J6NEWS Telangana. Husnabad పట్టణంలోని రామవరం రోడ్లో గల కేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్ మాట్లాడుతూ పిల్లలు వివిధ రకాల వేషధారణలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొన్నారు అని తెలిపారు. దీని ద్వారా పిల్లలలో దాగి ఉన్న ఆసక్తిని, సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇలాంటి కాంపిటీషన్స్ ఉపయోగపడతాయన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను వేషధారణలో చూసి మురిసిపోయారన్నారు మరియు పిల్లల వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్, కరెస్పాండెంట్ అల్లే శైలేందర్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇటు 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 ఏ ఇటు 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 రండి.